అక్కడ నుంచి కొట్టవే, అందరు పడతారు. కొంచెం వెనక పోయి. అందరు పడాలి మనలు.
అన్న, నేను వెనకొక్కటి ఆడి వెనకొక్కటి.
ధరణకి ఇవ్వాలని పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, భూగోళం పుట్టుక కోసం
రాలిన సురగోళాలెన్నో,
ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఈ మానవ రూపం కోసం
జరిగిన పరిణామాలెన్నో,
ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో,
ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో,
కులమతాల సుడిగుండాలకు ఈనాడు మతాన్ని పెంచి పోషిస్తున్నటువంటి దుర్మార్గపు పార్టీలు ఎన్నో ఉన్నాయి. బహిరంగంగా జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో,
ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో,
కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో.
ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో.
అన్నార్దులు అనాథలుండని ఆ నవయుగమదెంత దూరం, అన్నార్దులు
అనాథలుండని ఆ నవయుగమదెంత దూరం,
కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడు, పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో,
పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యములెంతో,
గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో.
ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో.
ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో.
Thank you.
చేసిన ప్రెస్ మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వాస్తవంగా చెప్పాలంటే తెల్లారులేస్తే మీ నుండి సమాచారం ఏదైనా గొప్ప సమాచారాలు అందిస్తూ మాకు మున్సిపాలిటీ కూడా అందరూ చాలా దోహదపడ్డారు. ఈ రోజైతే మీరు ఏదైనా నిరసన తెలుపుతున్నారో అది ఆల్రెడీ మున్సిపల్ నుండి కూడా నెంబర్ ఇవ్వడం జరిగింది. ఈ ఇచ్చిన స్థలాలను వెంటనే మీకు అలాట్ కావాలని మేము కూడా కోరుతున్నాం. ధన్యవాదాలు.
నమస్సుమాంజలు. గత అంటే నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా చాలా మంది విలేకరులు దీని మీదనే వండుకుంటూ పాపం చాలా ఇబ్బంది పడి గతంలో కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదు. ఎంతో మంది నాయకులు హామీ ఇచ్చి మొండి చేయి చూపించే క్రమంలో మరి మా ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు మరి మీకు అందరికీ నివేశ స్థలాల పట్టాలు ఇవ్వడం జరిగింది. మాకు కూడా ఆదేశాలు ఇచ్చి వెంటనే నెంబర్ అలాట్మెంట్ కొరకు అంటే పాపం ఇలా చాలా మంది నాకు తెలిసి అప్పులు చేసి అక్కడ 1,00,000 1,50,000 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని వాళ్ళు అక్కడ నిర్మాణ కార్యక్రమాలు చేసుకున్నారు. ఆడ వాటర్ లేకపోతే వాటర్ కోసం నానా ఇబ్బంది పడ్డారు. ఎందుకనంటే తక్కువ జేబులు 1,00,000 1,50,000 లేని పరిస్థితుల్లో కూడా వాళ్ళు అప్పులు తెచ్చుకొని చేసిండ్రు. వారికి నెంబర్ వచ్చింది. అందరు సంతోషపడే సమయంలో మరి ఒక దురదృష్టమైన పరిస్థితుల్లో మరి కొందరు కోర్టు పోవడం జరిగింది. వారు బేషరతుగా అందరూ వారు వాళ్ళ గవర్నమెంట్ ఉన్నది కాబట్టి మరి ఆ పెద్దలందరూ కలిసి వారిని ఒప్పించి దాని కేసు విత్డ్రా చేస్తే అందరికీ నివాస స్థలాలు వస్తాయి. చాలా మంది రెంట్ కట్టలేని పరిస్థితిలో కూడా ఎక్కడెక్కడో చిన్న చిన్న రూమ్లో కూడా ఉంటున్నారు. వాళ్ళందరి కోసం మరి పెద్ద మనసు చేసుకొని ఖచ్చితంగా వారు కేసును విత్డ్రా చేసుకోవాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం. మీకు ఎప్పుడు కూడా టీఆర్ఎస్ పార్టీ తరఫున మా మద్దతు 100% ఉంటుంది. ఏ ప్రోగ్రామ్ ఉన్నా మా అందరికి మెసేజ్ చెప్పండి. రేపటి నుండి మా మిగతా కార్యకర్తలు కూడా అందరూ వచ్చి మీకు మద్దతుగా ఉంటారని హామీ ఇస్తున్నాం. Thank you brother.